హాయ్, నేను రాజేష్ కనకమల్ల, భూపాలపట్నం. నిన్న హాస్పిటల్లో జరిగిన ఒక సంఘటన గురించి చెప్పడానికే నేను మీ ముందుకు వచ్చిన. గత 2 నెలల క్రితం నాకు కిడ్నీలో రాళ్ళు ఉన్నాయని చెప్పి హాస్పిటల్కి వెళ్ళినా, స్కానింగ్ చేయించుకున్నా, దానికి సంబంధించి మందులు వాడినా. మళ్ళీ 2 నెలల తర్వాత కొంచెం నొప్పి వస్తుంది అని మళ్ళా కాగజ్నగర్లోని కాగజ్నగర్ డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి స్కానింగ్ చేయించుకున్నా. ఆ స్కానింగ్ చేయించుకుంటే స్కానింగ్లో అపెండిక్స్ వెళ్ళింది. అక్కడ దగ్గరలో ఉన్న మన ప్రజా లైఫ్ కేర్ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కలిసి చూపిస్తే, అరే బాబు నీకు అపెండిక్స్ ఉన్నది, ఒక గంటలో నువ్వు ఆపరేషన్ చేయించుకోవాలి, లేదంటే రేపు నీ ప్రాణానికే ప్రమాదం అవుతుంది, నువ్వు ఎటు చేసి ఒక 5 నిమిషాలు ఆలోచించుకున్నా చెప్పు, గంటలో నీకు ఆపరేషన్ కావాలి, లేదంటే పెద్ద ప్రాబ్లం అవుతుంది అని చెప్పిండు. అరే నాకు అసలు నొప్పి లేదు, ఈయనేం ఆపరేషన్ అంటాడు, ఒక గంటలో ఆపరేషన్ చేయాలంటాడు, మరి ఎట్లా చేయాలని చెప్పి పోతపల్లిలోని ఆర్ఎంపీ సత్యమామకు ఫోన్ చేసిన. మామ ఇట్లా అంటాను, మరి నాకు అసలు నొప్పి అయితే లేదు, మరి ఆపరేషన్ ఒక గంటలో ఆపరేషన్ కావాలంటాడు, ఎట్లా అని ఆయన ఫోన్ చేస్తే, నువ్వు ఒకసారి మంచిర్యాల వెళ్ళు, మంచిర్యాల ఎందుకంటే నీకు ఆల్రెడీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నది కాబట్టి నీకు ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అవుతుంది, అక్కడ రిపోర్ట్స్ కూడా మంచిగా ఉంటాయి, అక్కడికి వెళ్ళంటే ఆయన మాట మీద నేను మంచిర్యాలకి వెళ్ళినా. మంచిర్యాలలోని శ్రీ శశి హాస్పిటల్లో కన్సల్ట్ అయినా. అక్కడి నుండి మణిచంద్ర స్కానింగ్ సెంటర్కి వెళ్ళి అక్కడ చెప్పిన, సార్ మాకు కాకినాడలో చేయించుకున్న అపెండిక్స్ అంటాను సార్ అని చెప్తే, ఆయన కూడా 1కి 2 సార్లు పరీక్ష చేసి ఒక రిపోర్ట్ ఇచ్చిండు. ఈ రిపోర్ట్ల తెచ్చి డాక్టర్ చూపితే ఈ రిపోర్ట్ అసలు అపెండిక్సే లేదు, కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి అని చెప్పి ఈ రిపోర్ట్ వచ్చింది. ఆ డాక్టర్ కలిస్తే అడిగిన, సార్ కాకినాడలో ఒక గంటలో ఆపరేషన్ చేయాలి, అపెండిక్స్ ఉన్నదన్నలు, లేకుంటే ప్రాణికి ప్రమాదం అంటాను సార్, నువ్వేం ఇట్లా అంటాను, మీరు ఎట్లనే చేసి ఆపరేషన్ చేయండి సార్, నాకు ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నది కదా, నాకు ఇబ్బంది ఏం లేదు, చేయండి సార్ అంటే, అరే నీకు అసలు ప్రాబ్లం లేదు, నేను ఎట్లా ఆపరేషన్ చేయాలి, నేను ఆపరేషన్ చేయొచ్చు నీకు, కానీ నా వృత్తి ధర్మానికి నేను అన్యాయం చేయ, నీకు మామూలుగా మందులు వాడు తగ్గిపోతుంది, నీకు అసలు ఆపరేషన్ అవసరం లేదని చెప్పి నన్ను పంపించిండు. సరే అని నేను మళ్ళా కాకినాడలో హాస్పిటల్ కలిసిన. హాస్పిటల్ కలిసి, సార్ మరి ఇట్లా అన్నారు, మీరు ఒక గంటలో ఆపరేషన్ చేయకపోతే ప్రాణానికి ప్రమాదం, మీరు ఎమర్జెన్సీలు చేసుకోవాలని చెప్పి, మరి ఇప్పుడు కాదు మంచిర్యాల వెళ్తే నాకు అసలు ఆపరేషన్ అవసరం లేదంటాను సార్, ఇదేంది మరి ఇది కరెక్టా అది కరెక్టా అడిగిన. అడిగితే ఆయన అన్నాడు, బాబు మేము రిపోర్ట్ ఆధారంగానే మేము మెడిసిన్ కానీ ఆపరేషన్స్ కానీ చేస్తాం, మేము ఇట్లా నీకు రిపోర్ట్ వచ్చింది కాబట్టి చెప్పినాం, ఆ రిపోర్ట్ తప్పు ఉంటుంది కానీ మేము అది ఎట్లా తప్పు ఉంటుంది అని అడిగిండు. సరే నేను అక్కడ స్కానింగ్ సెంటర్లోనే వెళ్ళి అడుగుతా అని చెప్పి అక్కడ కూడా కొంచెం వెళ్ళి గొడవ చేసినాం. సరే ఇక్కడ మీ స్కానింగ్లేమో అపెండిక్స్ ఆపరేషన్ చేసుకోవాలని రిపోర్ట్ వచ్చింది, అదే మంచిర్యాలకి వెళ్తే అపెండిక్స్ లేదు, కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని రిపోర్ట్ వచ్చింది. అసలు మీ రిపోర్ట్ ఆధారంగా నేను ఆపరేషన్ చేసుకోవాలన్నా, మంచిర్యాల రిపోర్ట్ ఆధారంగా ఆపరేషన్ అవసరం లేదని ఇంటికి పోవాలన్నా, రేపు నా ప్రాణానికి ఎవరు గ్యారంటీ? మీరు అసలు చేసుకుంటే బతుకుతానా, చేసుకోకుండా బతుకుతానా? నాకు ఏదైనా ఒకటి క్లారిటీ కావాలి, అంతసేపు నేను ఈ హాస్పిటల్ నుండి నేను వెళ్ళనని చెప్పిన. నేను అవసరమైతే మీడియాకు ఫోన్ చేస్తా, మా వాళ్ళని పిలిపించుకుంటే ఇక్కడ ధర్నా చేస్తాం అని చెప్తే అప్పుడు డాక్టరు టక్కన వచ్చి లోపలికి తీసుకుపోయిండు. లోపలికి తీసుకుపోయి అది సిటీ స్కానింగా ఎంఆర్ఐ స్కానింగా ఏదో తెలియదు, లోపల పెద్ద స్కానింగ్ తీసుకుపోయి అంతా ఫ్రీగానే ఆయన స్కానింగ్ చేసిండు. మళ్ళీ బయటకు వచ్చి నన్ను పిలిపించుకొని, బాబు నీకు ఏం లేదు, అపెండిక్స్ లేదు, నీకు మామూలుగా యాంటీబయాటిక్ వాడితే సరిపోతుంది, పేగు కొంచెం వాపు ఉన్నదంటే అని చెప్పిండు. మరి ఇదే విషయం మీరు ఫస్ట్ చెప్తే అయిపోవు కదా సార్, మేము మంచిర్యాల దాకా పోయినాం, మరి ఇదే విషయం ఫస్ట్ చెప్తే అయిపోవు అంటే నేను ఆల్రెడీ ఇక్కడ మెన్షన్ చేసినా కదా మీకు, ఇక్కడ కొంచెం డౌట్ ఉన్నదని చెప్పినా, ఇక్కడ ఏదో సబ్బని నేను ఆల్రెడీ మెన్షన్ చేసిన డాక్టర్ అది చూసుకోవద్దా అన్నాడు. అయితే సరే అని చెప్పి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ డాక్టర్ని కూడా నేను అడిగిన, సార్ ఈ రిపోర్ట్ ఏమి ఇట్లున్నది, ఆయన మీరు ఆల్రెడీ డౌట్ఫుల్ అని చెప్పిండట అంటే ఏం చెప్పిండు అక్కడ ఆల్రెడీ 6.2 అని రాసి ఉన్నది అపెండిక్స్, దాని ఆధారంగానే మేము మీకు చేస్తామన్నాం అని అడిగిండు. అయితే సార్ ఇక్కడ ఈ రిపోర్ట్స్ కరెక్ట్ లేవా, మళ్ళీ లేకుంటే మీరే ఇట్లా చేస్తున్నారు, కానీ ఈ రిపోర్ట్ ఆధారంగా మీరు ఆపరేషన్ చేస్తే రేపు ప్రాణానికి ప్రమాదం ఉన్నది సార్. ఆల్రెడీ ఒక వ్యక్తి మనకు గురుడిపేట గ్రామానికి చెందిన తిరుపతి అనే వ్యక్తి కూడా ఈ రిపోర్ట్ ఆధారంగానే అపెండిక్స్ ఆపరేషన్ చేసుకొని రీసెంట్గానే చనిపోవడం జరిగింది.